తెలంగాణలోని ఒక పట్టణ శివారులో దట్టమైన చెట్ల మధ్య ఉన్న ఒక పాత భవనం గురించి జనాలు తరచూ భయంతో చెప్పుకుంటారు. ఆ భవనం చీకటి మనుషులతో నిండిపోయి ఉంది అని ఊరి పెద్దలు చెబుతుంటారు. రాత్రి వేళల్లో ఆ భవనంలో అద్దాల్లో ఛాయలు కదులుతున్నాయి, శబ్దాలు వినిపిస్తాయి. అక్కడికి వెళ్ళినవారు తిరిగి రారు. ఈ భవనం ఇరవై ఏళ్ల క్రితం నిర్మించబడింది. కానీ అక్కడ ఒక కుటుంబం నివసించగానే దారుణమైన ప్రమాదం జరిగింది. ఆ కుటుంబం అంతా రాత్రికి రాత్రే చనిపోయింది. అప్పటినుంచి ఈ భవనం మూల నుండి ఊరంతా చీకటి భయం వ్యాపించింది. ఒకప్పుడు ఆ భవనం అత్యంత శక్తివంతమైన వ్యాపారవేత్త రాజనాథ్ గారి ఆదేశాలతో నిర్మించబడింది. అతను కుటుంబంతో అక్కడ నివసించడానికి ప్రవేశించిన మొదటి రోజే భవనం శాపగ్రస్తమైంది. రాజనాథ్ భార్య హఠాత్తుగా గదిలో ఓ హత్యకు గురైంది. కొన్ని రోజుల్లోనే వారి కుమారుడు అదృశ్యమయ్యాడు. ఒకే వారంలో ఆ కుటుంబం మొత్తం మరణించింది. వారి మరణం వెనుక గల కారణం ఎవరికీ తెలియదు. ఊరివారు మాత్రం చెప్పుకుంటారు, ఆ భవనం గుండె స్థానంలో ఓ ఆత్మ ఉంది. అది ఎవరు అక్కడికి వెళ్ళినా ప్రాణాలు తీస్తుంది. అరవింద్ అనే యువకుడు ఆ పట్టణంలో నివసించేవాడు. అతనికి చీకటి భవనం గురించి వినడం మక్కువగా ఉండేది. ఇదంతా కేవలం ఊహాత్మక కథే. ఆ భవనం గురించి ఉన్న నమ్మకద్రోహాన్ని నేను చెరిపేస్తా అని నిర్ణయించుకున్నాడు. ఒక రాత్రి తన స్నేహితులతో చర్చించిన తర్వాత అరవింద్ ఆ భవనంలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అతని స్నేహితులు ఎంతగా అడ్డుకున్నా అతను వినలేదు. నిజం బయటపెట్టడం నా బాధ్యత అని చెప్పి టార్చ్ లైట్ పట్టుకుని భవనంలోకి వెళ్ళాడు. అరవింద్ అర్ధరాత్రి భవనానికి చేరుకున్నాడు. భవనం బయటనుంచే చీకటితో నిండిపోయి ప్రాణాంతకంగా కనిపించింది. బలమైన గాలి గోడల చుట్టూ శబ్దం చేస్తోంది. ఇది కేవలం భయం పుట్టించడమే, అంతేగాని ఇక్కడ ఏమీ ఉండదు అని అనుకుంటూ భవనంలో అడుగుపెట్టాడు. లోపల అడుగుపెట్టగానే వాతావరణం మరింత భయానకంగా మారింది. గాలిలో ఓ అసహజమైన శీతలత, గదుల నిండా వినిపిస్తున్న వింత శబ్దాలు. టార్చ్ వెలుగులో అతను ఒక పెద్ద గదిని చూస్తూ ముందుకు సాగాడు. గదిలో ఒక పెద్ద అద్దం కనిపించింది. అది మసకబారినట్లుగా ఉన్నా ఒక్కసారిగా అతనికి తన వెనుక ఛాయలు కదులుతున్నట్లుగా కనిపించాయి. అరవింద్ వెనక్కి తిరిగి చూసినప్పుడు అతనికి స్పష్టంగా ఓ ఆత్మ ఆకారం కనిపించింది. అది రాజనాథ్ భార్యలా కనిపించింది. చిరిగిపోయిన దుస్తులు, భయానకమైన ముఖం, కళ్లలో నెరుగు నింపిన ఆవేశం. ఆత్మ అరవింద్ను గట్టిగా చూసి అణచివేసే స్వరంతో అడిగింది, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నువ్వు కూడా మాతోనే చేరుతావా? అరవింద్ వెనక్కి తగ్గకుండా ధైర్యంగా అడిగాడు. నీకు శాంతి కావాలా? ఇక్కడ ఎందుకు చనిపోయావు? ఈ భవనం రహస్యం ఏమిటి?
ఆత్మ తన చరిత్ర చెప్పడం ప్రారంభించింది. రాజనాథ్ వ్యాపారంలో ధన కోసం అమానుషమైన పని చేశాడు. అతను ఇక్కడ ఒక సామాన్య కార్మికుడిని చంపి అతని శ్రమను దోచుకున్నాడు. ఆ కార్మికుడి ఆత్మ ఈ భవనాన్ని శాపగ్రస్తంగా మార్చింది. మేమంతా దానికి బలయ్యాం. ఆత్మ చెప్పిన మాటల ద్వారా అరవింద్ భవనం చరిత్రలోని నిజాన్ని అర్థం చేసుకున్నాడు. ఆత్మ చెప్పిన గదిలో వెతికినప్పుడు ఒక పాత పెట్టె దొరికింది. అందులో రాజనాథ్ చేసిన అన్యాయానికి సంబంధించిన పత్రాలు, ఆధారాలు ఉన్నాయి. ఈ ఆధారాలను పట్టణ పెద్దలకు చూపించి భవనం చరిత్రను బయటపెట్టాడు. రాజనాథ్ చేసిన పాపాలకు భయంతో భవనం దశాబ్దాలుగా చీకటిగా మారిందని అందరికీ తెలిసింది. భవనం దగ్గర శాంతి పూజ నిర్వహించి ఆత్మలకు విముక్తి కలిగించారు. ఆ భవనం ఇప్పుడు చీకటి భవనం కాదు. ఇది ఇప్పుడు పునరుద్ధరించి ప్రజల నివాసంగా మారింది. అరవింద్ ధైర్యం పట్టణానికి ఒక గొప్ప ఉదాహరణగా నిలిచింది. సత్యం వెలుగులోకి వస్తే చీకటి ఎప్పుడూ ఓడిపోతుంది అని ఊరి ప్రజలు అరవింద్ను ప్రశంసించారు.